ఇప్పుడు మనం దేవరపల్లి నుంచి ఆ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఎక్కుతున్నామండి. ఈ రోడ్లు కనిపిస్తున్నాయి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్, అంటే విజయవాడ, ఏలూరు విజయవాడ వెళ్ళడానికి ఈ సీదా రోడ్డు. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి two wheeler not allowed, only green field highway road మనం ఎక్కుతానికి వస్తాం. ఇది డైమండ్ ఆకారంలో నిర్మించిన ఫ్లైఓవర్, అంటే ఇక్కడ డిజైన్ ఏర్పాటు చేశారు. ఇదంతా మనం చూస్తూ ఉంటే మీకు కన- కనపడుతూ ఉంటుంది. ఇది only green field highway road ఎక్కడానికి, ఎంట్రీ చేయడానికి దేవరపల్లి దగ్గర విజువల్స్ చూడొచ్చు మీరు. ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఎంట్రీకి ఎగ్జిట్ కూడా రెండు మార్గాలు ఉన్నాయి. అయితే మనం దేవరపల్లి, ఖమ్మం నుంచి దేవరపల్లి వచ్చే రూట్లలో ఆ ఎగ్జిట్ ఎంట్రీ అవడానికి మరియు ఇటు ఏలూరు విజయవాడ వెళ్ళటానికి, ఇటు రాజమండ్రి వైజాగ్ వెళ్ళటానికి కూడా ఇక్కడ డైమండ్ షేపులలో ఇక్కడ డిజైన్ తయారు చేశారు. ఈ డిజైన్ తోనే వెళ్ళాలి. ఆ వాహనదారులు చాలా చూసుకుంటూ వెళ్ళాలి, లేదా ప్రమాదాలు జరుగుతాయి. ఏదైనా వాహనదారులు నిబంధనలు పాటించుకుంటూ ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాం. ఇది మనం దేవరపల్లి నుంచి ఆ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు entry అవడానికి. దీని తర్వాత మనకి ఈ విధంగా ఎంట్రీ అయిన తర్వాత మనకి ఇక్కడ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ రోడ్డు, అంటే ఏలూరు మరియు ఆ విజయవాడ రోడ్డు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ రోడ్డు. ఇది ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ రోడ్డు. దాదాపుగా వెహికల్స్ మంచిగా వెళ్తూ ఉంటాయి. దీనికి కూడా ఇక్కడి నుంచి కూడా మనకి కనిపిస్తూ ఉంటే ఆ ఇటు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నుంచి గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకి ఈ విధంగా ఎంట్రీ అవ్వచ్చు. ఇక్కడ ఎంట్రీ అయిన తర్వాత ఈ దేవరపల్లి నుంచి ఆ ఖమ్మానికి ఈ విధంగా గ్రీన్ ఫీల్డ్ రోడ్డు ఆ ఎంట్రీ అవ్వచ్చు. తర్వాత మనకి విజువల్స్లో తర్వాత ఎంట్రీ అయిన తర్వాత మనకి ఇక్కడ ఆ ఈ ఈ డైమండ్ ఆకారంలో ఉన్న కనిపిస్తున్న ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు స- సంబంధించిన ఎంట్రీ మనకి ఇది ఎంట్రీ అయ్యేది. మన తర్వాత N H sixty five Eluru Vijayawada road. ఇప్పుడు కనిపిస్తున్న వెహికల్ రాజమండ్రి వైజాగ్ వెళ్ళే రోడ్డు. ఇటువైపు మార్గం మనం గ్రీన్ ఫీల్డ్ గ్రీన్ ఫీల్డ్ నుంచి అది ఇది ఎగ్జిట్ అవుతుంది. వెహికల్ చూస్తున్నది ఎగ్జిట్ అవుతున్నది. ఈ ఈ ప్రాంతం నుంచి మనకి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్కి ఎగ్జిట్ అయ్యి ఆ విజయవాడ రాజమండ్రి వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత అదే మనకి అటువైపు ప్రాంతంలో కనిపిస్తున్నది ఆ green field highway road exit entry అవుద్ది. ఎంట్రీ అవ్వుకుంటూ ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకి వచ్చేస్తుంది. ఇక్కడ డైమండ్ ఆకారంలో మనకి కనిపిస్తూ ఉంటుంది ఈ రోడ్డు. వాహనదారులు నిబంధనలు పాటించుకుంటూ మనం ఈ ప్రాంతాన్ని మన ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు మనకి ఇక్కడ నుంచి ఆ దేవరపల్లి డైమండ్ ఆకారంలో ఉన్న ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు ఎంట్రీ అవుతాం అనమాట. ఇక్కడ ఒకసారి విజువల్స్ లో పూర్తిగా చూడండి. నా వెనకాల కనిపిస్తున్నది ఇది రాజమండ్రి వెళ్ళే రూట్ అండి. రూటు రాజమండ్రి రూటు అంటే గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు. మనం ఈ ప్రాంతంలో ఉన్నాం. ఇది డైమండ్ ఆకారంలోనే ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మించారు. మనకు చాలా అందంగా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేది కనిపించేది మీకు గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు దేవరపల్లి దగ్గర ఎంట్రీ అవుతుంది. ఎంట్రీ అయిన తర్వాత మనం ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఆ జర్నీ చేసుకుంటూ మనకి కనిపిస్తున్న ఈ ప్రాంతంలో green field highway road entry అయ్యి ఇక్కడ ఖమ్మం, సూర్యాపేట, హైదరాబాద్ చేరుకోవడానికి ఈ ప్రాంతం ఉంటుంది. ఇదే ప్రాంతం అది కనిపిస్తున్నది మాత్రం అది ఎగ్జిట్ అయ్యేది అనమాట. అంటే బయటకు వచ్చేది, గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు బయటకు వచ్చేది. ఇది మనం ఏలూరు విజయవాడ వచ్చే వాహనదారులు ఇప్పుడు వెళ్ళిపోతుంది. ఆ వెహికల్ చూడండి వెళ్తుంది. ఇది ఈ ఏలూరు విజయవాడ వెళ్ళి ఎన్హెచ్ ఆ సిక్స్టీ ఫైవ్ రోడ్డు అనమాట. అటే పక్క చూపిద్దాం, చూపిస్తాం చూడండి. ఇక్కడ మనం ఎంట్రీ అయిన తర్వాత మనకి ఈ లెఫ్ట్ సైడ్ మనకు కనిపించేది ఏలూరు నుంచి రాజమండ్రి వెళ్ళే రూట్ మార్గం. ఇప్పుడు వెళ్ళేది ఇది ఇటు ఈ పక్కగా ఆ ఏలూరు నుంచి విజయవాడ వెళ్తాయి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ రోడ్డు అంటే ఏలూరు విజయవాడ హైదరాబాద్కి వచ్చే రూట్ మార్గం. అయితే గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మించింది ఎందుకంటే సమయం ఆదా, ఇంధనం ఆదా, ఆ ప్రజలకు దాదాపుగా నాలుగు గంటలలో మనకి ఆ ఖమ్మం నుంచి ఆ సూర్య మన రాజమండ్రి వెళ్ళడానికి సమయం చాలా ఆదా అయింది. ఇంధనం మరి ప్రమాదం జరగకుండా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఇది జనవరి ఇరవై తర్వాత only four wheeler light vehicle motor ప్రయాణం చేయొచ్చని అథారిటీ గ్రీన్ ఫీల్డ్ అథారిటీ వారు టెండర్ కూడా నడుపుతా ఉన్నది. దీంతో పాటుగా మనకు కనిపించేది ఆ రోడ్డు, ఆ మ్యాప్ చూస్తూ ఉంటే మనకు అర్థమైంది. అది గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఎక్కడానికి అనమాట. అంటే ఏలూరు నుంచి వచ్చే వాహనదారులు ఎక్కడానికి ఎక్కడానికి ఎక్కి ఇటు మన ఖమ్మం వెళ్ళాలని ఇటు నుంచి ఈ ప్రాంతం నుంచి మనకి హైదరాబాద్ వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. బాగా వాహనదారులు కూడా ఎక్కువ ప్రయాణం చేయొచ్చు. ఇంధనం సమయం ఆదా అయిద్దని దీని గ్రీన్ ఫీల్డ్ రోడ్డు చేశారు. పచ్చని పొలాలలో ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఏర్పాటు చేశారు. దాదాపుగా నాలుగు వేల యాభై రెండు కోట్ల రూపాయలతో గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఏర్పాటు చేశారు. కాబట్టి గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో దీన్ని ఈ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చూస్తున్నారు. కానీ కొన్ని పనులు నత్తనడక వలన ఆలస్యమైంది. ఏదైనా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ప్రారంభించడానికి కొంత సమయం పట్టింది. కాబట్టి ఆ NEW HV MEDIA నుంచి మేము ఈ వీడియో చేస్తున్నాం. గతంలో చాలా వీడియోలు చేసాం. ఆ వీడియోలు ఆదరించడానికి అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరియు షేర్ చేయండి. Thank you all of you. ఈ దేవరపల్లి ఆ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్ నుంచి కొయ్యలగూడెం పద్దెనిమిది కిలోమీటర్లుగా చూపిస్తుంది బోర్డు. మనం ఈ ఈ రోడ్డు మీద ప్రయాణం చేసి దీనికి ఏవైనా ఎగ్జిట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆ ఎగ్జిట్ ఎంట్రీలు ఉన్నాయి, ఏ ప్రాంతం నుంచి వెళ్తే ఆ పట్టణం కలిసిద్ది అన్నది గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు వారు ఐదు విభాగాలుగా దీన్ని ఏర్పాటు చేశారు. గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఆ ఐదు భాగాలుగా చేసి దాదాపు నూట అరవై రెండు కిలోమీటర్లు దీన్ని ఆ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణం చేయబట్టారు. దీంట్లో పదకొండు ఎగ్జిట్లు దాదాపుగా ఉన్నాయి. వాటిని ఆ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటన్నది కూడా మీ విజువల్ చూపిస్తాం. ఇది గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు దేవరపల్లి దగ్గర మనకి welcome to Khammam Devarapalli green field highway road అని మనకి స్వాగతం పలుకుతుంది. ఇది ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ బీజీగా నామకరణం చేశారు. అయితే మరి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాం. ఇక్కడ toll free plaza toll fee కూడా మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడండి, వాహనదారులు ఎక్కడ పంపించలేదు కాబట్టి ఇక్కడ మనకి చూస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ టోల్ ఫీజు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఫోర్ వీలర్, సిక్స్ వీలర్ ఇక్కడ ఆ వాహనదారులు ఫీజు డబ్బులు చెల్లించి, అంటే ఆన్లైన్ అమౌంట్ చెల్లించే ఇక్కడ వాహనదారులు రవాణా చేయాలి. ఇక్కడ విశాలవంతమైన దాదాపుగా ఆరు ఆ టోల్ ఫీజులు ఏర్పాటు చేశారు. ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ చాలా భారీ ఎత్తున భారత జాతీయ రహదారుల ప్రాథమిక సంస్థ అని పెట్టి దేవరపల్లి టోల్ ప్లాజా అని స్వాగతం సుస్వాగతాన్ని పెట్టారు. ఇది ఇంకా జనవరి ఇరవై తర్వాత ఓపెన్ అవుతుందని ఆ టెండర్ల ద్వారాగా మనకి చూపిస్తా ఉన్నారు. చాలా అందంగా సుందరంగా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఉంది. ఇంకా మనం ఈ వీడియోని చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది ఏ విధంగా ఎగ్జిట్లు ఎంట్రీలు ఉన్నాయి అన్నది మీకు కనపడుతూ ఉంటుంది. ఇది చూడండి, టోల్ ప్లాజా మనకి టోల్ ప్లాజా ఏర్పాటు చేసుకున్న తర్వాతే దీంట్లో ఎంట్రీ అవ్వాలి. ఎంట్రీ అయ్యి వాహనదారులు డబ్బులు చెల్లించేనే ఇక్కడ ప్రయాణం చేయాలి. ఇది చక్కగా మొత్తం చాలా అందంగా సుందరంగా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు అంటేనే పచ్చని పొలాల నుంచి రోడ్డు మార్గం ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ అనేక సదుపాయాలు సౌకర్యాలు కల్పించారు. వాహనదారులకి టాయిలెట్లు, విశ్రాంతి రూములు మరియు హాస్పిటల్స్ అనేకమైన ఏర్పాటు చేశారు. ఏదైనా కూడా మనం ఎంతైతే ప్రయాణం చేస్తామో అంతే పైకం చెల్లించి ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు మీద ప్రయాణం చేయాలని గతంలో అనేక అనేక సార్లు మనం చెప్పాం. ఏదైనా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే వారు త్వరగా పనులు కంప్లీట్ చేసి గ్రీన్ ఫీల్డ్ రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేసి వాహనదారులకు అందిస్తే చాలా మంచిదని కోరుతున్నాం. చూడండి, చాలా చక్కగా రోడ్లు బాగున్నాయి. ఆ ఇక్కడ సంబంధిత వాహనదారులు గమనించాలంటే ప్రతిదీ కూడా బోర్డులతో ఏర్పాటు చేశారు. ఎంత దూరం ప్రయాణించాలి, ఏ విధంగా ప్రయాణించాలి, ఎన్ని కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళాలి, ఏమేమి ఆ విశ్రాంతి తీసుకోవడానికి హాస్పిటల్కి కూడా ఏముంటాయి కూడా ఇక్కడ ప్రతిదీ కూడా మనకి ప్రతిదీ బోర్డులలో తయారు చేశారు. ఇంకా ఇది సమయం అంటే చాలా సమయం దగ్గరకు వస్తుంది కాబట్టి త్వరగా త్వరగా కంప్లీట్ చేస్తున్నారు. ఏదైనా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు చాలా సుందరంగా అందంగా ఉంది. విద్యుత్ కాంతులతో, సీసీ కెమెరాలతో గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాం. ఈ వీడియో చివరి వరకు చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని మనం కోరుకుంటున్నాం. అందరికీ ఇక్కడ టాయిలెట్లు బ్లాక్లు కూడా ఏర్పాటు చేశారు. టీలు విశ్రాంతి తీసుకోవడానికి కూడా ఈ ప్రాంతంలో మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ప్రయాణం చేసేటప్పుడు వారు వేగం ఈ రోడ్లో లెఫ్ట్ రైట్ ఎనభై వంద కిలోమీటర్ల స్పీడ్గా వెళ్ళాలని ఇక్కడ సూచన బోర్డులు ఉన్నాయి. చూస్తూనే ఉండండి. కొయ్యలగూడెం పదహారు కిలోమీటర్లు, ఖమ్మం నూట అరవై కిలోమీటర్లు, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ బీజీగా ఉంది. దాదాపుగా నూట అరవై రెండు కిలోమీటర్లు దాదాపుగా నాలుగు వేల యాభై రెండు కోట్లతో గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఏర్పాటు చేశారని మనకి ఈ సూచన బోర్డు అండి. ఈ విజువల్స్ లో ఖమ్మం నూట అరవై కిలోమీటర్లు, కొయ్యలగూడెం పదహారు, జంగారెడ్డిగూడెం ముప్పై నాలుగు కిలోమీటర్లుగా ఈ బోర్డు సూచన బోర్డులో కనిపిస్తా ఉంది. ఈ వెహికల్ చూడండి, ఎనభై కిలోమీటర్లు వంద కిలోమీటర్లుగా మనకి విజువల్స్ లో కనబడుతున్నాయి. రోడ్డుకి ఇరువైపులా మధ్యలో రోడ్డు వెహికల్స్ రెండు రోడ్ల మధ్యన ఆ పూల చెట్లు పెట్టారు. చాలా అందంగా బాగా ఉన్నాయి. ఆ ఈ ప్రయాణం చేస్తా ఉంటే చాలా సుందరంగా పూల వనంతో స్వాగతం పలికినట్టు మనకు కనిపిస్తూ ఉంటది రోడ్డు. అయితే ఈ రోడ్డు నిర్మాణానికి చాలా ప్రయాస పడ్డారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పొలాలలో ఏర్పాటు చేయడం అంటే దాదాపుగా ఆ పది నుంచి ఆ పదిహేను మీటర్ల వరకు ఎత్తుగా మట్టి పోసి ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఏర్పాటు చేశారని మనకు కనిపిస్తూ ఉంది. చూస్తూ ఉంటే మీకు కనపడుతూ ఉంటది. ఇక్కడ ఈ విజువల్స్ లో ఎంత ఎత్తు నిర్మాణం నిర్మాణం చేశారనేది మనకు అర్థమవుతుంది. గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు దాదాపుగా చూడండి ఎత్తు ఎంతవరకు ఉన్నది విజువల్స్ లో కనపడతా ఉంటది. ఆ భారీ అంటే ఆ ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఎన్ని వంపులు తిరిగినా, ఎన్ని ఎన్ని సొంపులు తిరిగినా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు పచ్చదనంతో ఏ విధంగా ఏర్పాటు చేశారన్నది మీకు చూస్తే అర్థమైపోతుంది. చూడండి, ఈ మనకు కనిపిస్తున్నది పొగాకు సంబంధించింది. అక్కడ జామరి తోట, ఈ తోటలో ఉంచి మధ్యలో ఉంచి గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఏర్పాటు చేశారు. ఇది భారీ ఎత్తున కరెంటు సంబంధించిన ఆ టవర్లు కూడా వేసి మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ టవర్లు కూడా కొంత సమయం ఆలస్యమైందని మనం చెప్పుకోవచ్చు టవర్ల వల్ల. ఎందుకంటే కరెంటు డిపార్ట్మెంట్ క్లియరెన్స్ రాకపోవడం వల్ల కొంత ఆలస్యమైందని చెప్పొచ్చు. దాని తర్వాత ఈ బ్రిడ్జీలు, అండర్ పాస్ బ్రిడ్జీలు కానీ, ఆ మినిమం బ్రిడ్జీలు కానీ, భారీ ఆ బ్రిడ్జీలు కానీ దాదాపు నూట అరవై రెండు ఆ బ్రిడ్జీలు కూడా ఏర్పాటు చేశారు గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు. కొన్ని కొన్ని నిర్మాణాలు ఆ భూ ఆ భూసేకరణలోని కొంత ఆలస్యమైంది. దాని తర్వాత ఆ ప్రభుత్వం కొన్ని కేసులు కూడా ఆ రైతులు వేస్తే వాళ్ళ దగ్గర కూడా మాట్లాడి వాళ్ళతో ఆ క్లియరెన్స్ తెచ్చుకొని కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణం చేపట్టారని మనం చెప్పవచ్చు. చాలా చూస్తూ ఉంటే చాలా సుందరంగా బాగుంది గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు. చూస్తూనే ఉండండి. ఎమర్జెన్సీకి సంబంధించింది వంద ముప్పై మూడుకి ఫోన్ చేసి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా వాహనదారులు ఈ నెంబర్కి టోలు చేయాల్సిందిగా కోరుచున్నాం. వాహనదారులు ప్రమాదం జరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన నిబంధనలు పాటించుకుంటూ ఈ రోడ్డు మీద ప్రయాణం చేయాలని కోరుచున్నాం. వాహనదారుల స్పీడ్ కూడా వంద వరకే మినిమం లిమిట్గా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం ఏదైనా ఎమర్జెన్సీ కాల్ చేసుకోవడం కూడా ఎస్ఓఎస్ని కూడా ఉపయోగించవచ్చు. దాంతోపాటుగా వాహనదారులు పరిమితి, స్పీడ్ పరిమితి ఇప్పుడు ఈ రోడ్లో లెఫ్ట్ ఎనభై కిలోమీటర్లు, రైట్ వంద కిలోమీటర్లుగా నిర్ధారించారు. వాహనదారులు గమనించి ప్రయాణం చేయాలని ఎన్హెచ్ అథారిటీ వారు నిబంధనల ప్రకారంగా బోర్డులు పెట్టారు. వాటిని గమనించి ప్రయాణం చేయాలని కోరుచున్నాం. వాహనదారులు మరొకటి గమనించాల్సింది ఏంటంటే పి అంటే పార్కింగ్, నో పార్కింగ్ అని ఇక్కడ సూచిస్తున్నారు. ఏదైనా వాహనం మనం రోడ్డు మీద ఆఫ్ చేస్తే వెనకాల వచ్చే వాహనాలు అతివేగంగా వస్తాయి కాబట్టి దయచేసి వాహనదారులు కంపల్సరీగా ఈ ఈ ప్రాంతంలో ఈ రోడ్డు మీద ఎక్కడ పార్కింగ్ చేయకోకుండా సంబంధించిన లైను దాటిన తర్వాత కొద్దిగా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఏర్పాటు చేసుకోవాలి లేదా పక్కకు పెట్టాలని వాహనదారులు సూచన బోర్డులు కనిపిస్తూనే ఉన్నాయి. ఎన్హెచ్ రోడ్డు మీద ఏదైనా స్పీడ్గా వెళ్ళే వాహనాలకి ఆటంకం, ప్రయాణాలకు వాహనదారులకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరుచున్నాం. కొయ్యలగూడెం పదకొండు కిలోమీటర్లు, ఖమ్మం నూట యాభై ఐదు కిలోమీటర్లుగా ఇక్కడ సూచిక బోర్డులు చూపిస్తున్నాయి. మనం ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఈ సీసీ కెమెరాలు కూడా ఫుటేజ్ కూడా చాలా ఏర్పాటు చేశారు. ఎంత దూరమైనా ప్రయాణం చేసి ఆ వాహనదారులు వాళ్ళ నిబంధనల ప్రకారం వస్తున్నారా లేదా, వాహనాలు ఏ విధంగా నడుపుతున్నారని మనం చూసేయచ్చు. ఇప్పుడు మనం ప్రయాణం చేస్తూ ఉంటే ఎనభై వంద కిలోమీటర్లు కూడా ఇక్కడ స్పీడ్గా వాహనాలు కనిపిస్తూ ఉంది. ఆ స్పీడ్గా వెళ్తేనే ఎటువంటి ప్రమాదం జరగకుండా ఎవరో వెహికల్ వెళ్ళే రూట్లో వారు వెళ్ళాలని చూస్తున్నారు. అయితే ఇక్కడ ఖమ్మం నూట యాభై ఐదు కిలోమీటర్లు, కొయ్యలగూడెం పదకొండు కిలోమీటర్లు, జంగారెడ్డిగూడెం ఇరవై తొమ్మిది కిలోమీటర్లుగా ఇక్కడ సూచన బోర్డులు చూపిస్తున్నాయి. వాహనదారులు గమనించుకుంటూ ఈ ప్రయాణం చేయాలి. గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు చాలా నిబంధనలు పాటించుకుంటూ వాహనదారులు నిబంధనలు పాటించుకుంటూ వెళ్ళాలి, లేదా ప్రమాదాలు పొంచి ఉంటాయని మనం ఆ వాహనదారులు గమనించాలి. ఏదైనా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఆ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కేంద్ర ప్రభుత్వం. ఆ ఆలస్యమైనా కూడా చాలా మంచిగా ఆనందంగా ఉండటానికి పచ్చని పొలాలలో ప్రయాణం చేసేటప్పుడు ఆ ప్రయాణికులకు చాలా సంతోషాన్ని ఇవ్వాలి. ఆ మంచి ప్రాంతం ప్రదేశం వెళ్తున్నాం, ప్రయాణం చేస్తున్నాం, వాళ్ళ ఆహ్లాదాన్ని ఆ ఆనందంగా ఉండాలని గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఏర్పాటు చేశారు. దేశంలో నాలుగో గ్రీన్ ఫీల్డ్ రోడ్డుగా మనకి ఈ దేవరపల్లి ఖమ్మం రోడ్డు అని తెలియజేయవచ్చు. నూట అరవై రెండు కిలోమీటర్లు ప్రయాణం కొనసాగుతూనే ఉంది. సమయం ఇంధనం ఆదా చేసుకుంటూ ఈ ప్రయాణం కొనసాగుతూనే ఉంది. మనకి ముందుగా బోర్డు కనిపిస్తుంది. నల్లజర్ల పదిహేడు కిలోమీటర్లు, కొయ్యలగూడెం ఏడు కిలోమీటర్లు, ఖమ్మం నూట యాభై కిలోమీటర్లు ఈ బోర్డు చూపిస్తుంది. అయితే రైట్ సైడ్ వెళ్తే కొయ్యలగూడెం వెళ్తాం, లెఫ్ట్ సైడ్ వెళ్తే నల్లజర్ల వెళ్తాం. ఇక్కడ ఈ బోర్డు సూచించబడుతుంది. అంటే దేవరపల్లి నుంచి మనకి ఆ రెండో అంటే ఫస్ట్ ఎగ్జిట్ మనకి ఇక్కడ కనపడుతూ ఉంది బోర్డు. ఎగ్జిట్ ఆ కొయ్యలగూడెం కొయ్యలగూడెం నుంచి మనం ఎగ్జిట్ అవ్వచ్చు. ఎగ్జిట్ అయ్యి మరలా ఆ ఎంట్రీ అవ్వచ్చు. ఆ కిందకి ఎగ్జిట్ అవుదాము, కిందకి వెళ్ళిపోదాము. కిందకి వెళ్ళిపోతే మనం వెళ్ళే రూట్లో ఆ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు నల్లజర్ల తాడేపల్లిగూడెం నుంచి ఇటు గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు నుంచి దాదాపుగా మనం బయటికి వెళ్ళిపోవచ్చు, ఎగ్జిట్ అవ్వచ్చు. మనం అదే విధంగా ఆ రైట్కి వెళ్తే, రైట్ సైడ్ వెళ్తే కొయ్యలగూడెం గ్రామానికి వెళ్ళవచ్చు. దాదాపు ఏడు కిలోమీటర్లు ఆ కొయ్యలగూడెం ప్రాంతంలోని మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఎటువంటి పార్కు పార్కింగ్ చేయకూడదని నిబంధనలు ఉన్నాయి. ఈ toll fee plaza toll plaza దగ్గరగా ఇక్కడ అనేక సౌకర్యాలు ఉన్నాయని ఇక్కడ మనకి సూచన బోర్డులు ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ టోలు చెల్లించుకొని మనం బయటికి వెళ్ళాలని సూచన బోర్డులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. చూస్తూనే ఉండండి.
ఇటు ఈ రైట్ సైడ్ తిప్పితే కొయ్యలగూడెం గ్రామానికి వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్కి వెళ్తే మనం జంగారెడ్డిగూడెం వెళ్తాం. ఇటువైపు సైడ్ వస్తే నల్లజర్ల వెళ్తాం. నల్లజర్ల తాడేపల్లిగూడెం మనం ప్రయాణం చేయవచ్చు. నల్లజర్ల రోడ్డు తాడేపల్లిగూడెం వెళ్ళటానికి, ఇది జంగారెడ్డిగూడెం వెళ్ళటానికి, ఈ మార్గం కొయ్యలగూడెం వెళ్ళటానికి మనకి చూసుకున్న కనపడుతూ ఉంటుంది. ఇక్కడ మనకి చూపిస్తున్నది కొయ్యలగూడెం నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళే టోల్ ఫీజు దగ్గర నుంచి మనం ప్రయాణం చేస్తున్నాం. మనం కొయ్యలగూడెం నుంచి ఆ జంగారెడ్డిగూడెం నుంచి బయలుదేరాం. ఈ చూడండి, గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు పచ్చని పొలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయో, రోడ్డు చాలా సుందరంగా కనిపిస్తుంది. మనకి ఇక్కడ నుంచి ఖమ్మం నూట నలభై మూడు కిలోమీటర్లుగా ఇక్కడ బోర్డు, సూచన బోర్డు కనిపిస్తా ఉంది. సూచన బోర్డు కనపడుతుంది. ఇక్కడ ఖమ్మం స్ట్రైట్ గా వెళితే ఉంటుంది అంటున్నారు. విశ్రాంతి స్థలం అని ఇక్కడ చూపిస్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో విశ్రాంతి స్థలం అంటే ఆ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఇంకా ఏమీ కనిపించట్లేదు. ప్రారంభోత్సవానికి ఏమన్నా ఏర్పాటు చేస్తారని మనం అనుకోవచ్చు. జంగారెడ్డిగూడెం పంతొమ్మిది కిలోమీటర్లు, చింతలపూడి నలభై ఐదు కిలోమీటర్లు, ఖమ్మం నూట ఐదు నూట నలభై ఐదు కిలోమీటర్లుగా ఇక్కడ సూచన బోర్డు మనకు చూపిస్తా ఉంది. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు మనకి వెనకాల ఉన్న బోర్డు చూడండి. ఖమ్మం తొంభై నాలుగు కిలోమీటర్లు, సూర్యాపేట నూట యాభై నాలుగు కిలోమీటర్లు, ఇక్కడ నుంచి హైదరాబాద్ రెండు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు అంటేనే పచ్చదనంతో పూర్తిగా పొలాలతో, వరి పొలాలతో నిండిపోయి ఉంది. మన చుట్టూ చూడండి ఎంత వరి పొలాలు ఎట్లా ఉన్నాయి, ఏ విధంగా చాలా బాగుంటాయి. ఎందుకంటే గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు అంటే రైతులు పొలాలు. అయితే రైతులు చెప్పేది ఏంటంటే ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్లోని పచ్చని పొలాలు పంటలు మేము పోగొట్టుకొని ఇచ్చు, కానీ ఈ ప్రాంతంలోని మనకి ఆ, ఫలాలు ఇచ్చిన తర్వాత మన పండించే పంటని ఏ విధంగా మేము ఆ ఉత్పత్తుల్ని ఇంటికి తీసుకెళ్ళాలి, లేదా మార్కెట్ తీసుకెళ్ళాలి, లేదా దీనిపై వేయడానికి ఎరువులు ఏ విధంగా మాకు అవి తీసుకెళ్లాలని వాళ్ళు బాధపడుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా ఈ రైతుల సమస్యని, అంటే మేము పొలాలు ఇచ్చి మేము లాసిపోయి ఇబ్బంది పడుతున్నా కూడా ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డుకి మా సహకారం ఇచ్చాం, అయినా కూడా మమ్మల్ని రైతులు పట్టించుకోండి అని green field highway road N H మూడు వందల అరవై ఐదు బీజీ రోడ్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. రోడ్డు దాదాపుగా అయిపోవడానికి వచ్చింది. దాదాపు మనకి ఆ, మనకి ఆ, అయితే the green field highway మీద టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ వెళ్తూ వెళ్ళడానికి ఇబ్బందులు, ఎటువంటి అనుమతులు లేవు. అయితే ఈ ప్రాంతం మనం ఆ, ఈ దీని మీద ప్రయాణం చేయాలంటే ఎనభై నుంచి వంద కిలోమీటర్ల స్పీడ్ మీద వెళ్ళొచ్చు గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు. ఏదైనా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఆ, చేయడానికి సమయం ఆదా, డబ్బు ఆదా, ఇంధనం ఆదా అని మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని తీసుకొచ్చాయి. ఇప్పటికైనా రైతుల్ని ఆదుకోవాలి. ఈ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళని ఆ, రవాణా సౌకర్యాలకి ఎటైనా మనం చేసుకోవడానికి వారికి అనుమతి ఇవ్వాలని.